కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతినగరం గ్రామ శివారున పత్తిపాడు వెళ్లే దారిలో వేంచేసి ఉన్న శ్రావణి దుర్గా అమ్మవారి ఆలయం వద్ద సోమవారం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. దేవీ నవరాత్రుల ముగింపు ఉత్సవాలను పురస్కరించుకుని ఆలయ నిర్మాణకర్తలు జగపతినగరం గ్రామానికి చెందిన చిట్టిబోయిన సూర్యనారాయణ, తలుపులమ్మల దంపతులతో పాటు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణకర్తలు చిట్టిబోయిన సూర్యనారాయణ, తలుపులమ్మ దంపతులు మాట్లాడుతూ, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన శ్రావణి దుర్గా అమ్మవారి ఆలయం వద్ద ప్రతి సంవత్సరం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అన్న ప్రసాదాలు స్వీకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ అన్నదానం కార్యక్రమానికి జగపతి నగరం, కిర్లంపూడి, చిల్లంగి, వేలంక, సింహాద్రిపురం, పత్తిపాడు చుట్టుపక్కల గ్రామాలకు అధిక సంఖ్యలో భక్తులు, మహిళలు తరలి వచ్చి అన్నప్రసాదాలు స్వీకరించారు.